నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల గ్రామం ఉసిరికాపల్లి శుక్రవారం రోజు హెచ్ఎం త్రివేణి మేడం విధులకు హాజరు కాకుండా పైగా ఆమె రిపోర్ట్ ఇవ్వడం కూడా మర్చిపోయానని సమాచారం ఇవ్వడం జరిగింది. నేను లీవ్లో ఉన్న లీవ్ లెటర్ కూడా ఇవ్వలేదు. ఈ సందర్భంగా పై అధికారికి మాట్లాడితే పై అధికారి లీవ్ లెటర్ ఇవ్వలేదు అని స్పందించడం జరిగింది. ఈ యొక్క విషయం గ్రామ ప్రజలు స్కూల్ యాజమాన్యంపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి.
అయ్యో, నా ఫోటో వేసారు.
ఆహా, మీరే చెప్పారు కదా మేడం లీవ్ లెటరు.
ఫోటోలో నా ఫోటో వేయకండి అంటున్నా.
ఆహా, మీ ఫోటో అంటే ఇప్పుడు ఎట్లా అంటే మేడం ఇక్కడ లీవ్ లెటర్.
మాట్లాడండి మేడంతో, మళ్ళీ అనవసరంగా కొన్ని మళ్ళీ అనవసరంగా పెద్ద ఇష్యూ చేయకండి.
ఆహా, మేడంతో ఆహా, అది కాదు. ఉం? ఎన్ని రోజులు? ఆ,
వచ్చింది, వస్తుంది, కానీ రోజు ఒక రోజు రాదు.
ఆ. ఒక్కరోజు రాలేదా?